తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు ఎమ్మెల్సీ కల్వకుంట్ల అరెస్టుపై బీఆర్ఎస్ నేతలు మండిపడ్డారు. కవిత అరెస్టును నిరసిస్తూ సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం కార్ఖానాలోని అంబేద్కర్ విగ్రహం వద్ద గులాబీ శ్రేణులు నిరసన తెలిపారు. మోదీ ప్రభుత్వం బీఆర్ఎస్పై కక్షగట్టిందని మండిపడ్డారు. ఒక తెలంగాణ ఆడబిడ్డను ఇంత దుర్మార్గంగా అరెస్ట్ చేయడమేంటని ప్రశ్నించారు. కవిత అరెస్టు అప్రజాస్వామికమన్నారు. మోడీ సర్కారుకు వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ హోరెత్తించారు.
నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, నివేదిత గారి నాయకత్వం, నివేదిత గారి నాయకత్వం.
కవితక్క గారిని ఏ ప్రూఫ్స్ లేకుండా సడన్గా వచ్చి అరెస్ట్ చేయడం జరిగింది. మన తెలంగాణ కోసం అంత కృషి చేసిన ఉద్యమకారురాలు, మన అందరికీ ఒక తెలంగాణ ఆడబిడ్డ, అలాంటి అమ్మాయిని వచ్చి సడన్గా అరెస్ట్ చేయడం జరిగింది. దీనికి నిరసనగా మేమందరం కంటోన్మెంట్ లీడర్లు కానీ, ప్రజలు కానీ, మా ముఖ్య కార్యకర్తలు అందరు కానీ, బోర్డు మెంబర్స్ కానీ అందరం ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గర ధర్నాకి ఇక్కడ నిరసన వ్యక్తం చేస్తూ ఇక్కడ ధర్నా కూర్చుంటున్నాం.